అందరికీ నమస్తే అండి. ఈరోజు మీ అందరికీ కొన్ని వాస్తవాలు చెబుతాం. నిజంగా మన వీడియో చూసినాక మీ గ్రామంలో కానీ అలా జరిగితే, పోనీ మీ నియోజకవర్గంలో అలా జరుగుతుంటే ఎవరైనా సరే జెన్యున్గా ఒక కామెంట్ చేయండి. గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రతి నెల 1వ తారీఖు మన ఇంటి ముందుకి కూయి కూయి అంటూ ఒక సైరన్తో ఒక వాహనం వచ్చి ప్రతి నెల 1వ తారీఖు మనందరికీ రేషన్ బియ్యం ఇచ్చి వెళ్ళిపోయేది. కానీ ఈరోజు 1వ తారీఖు ఉదయాన్నే రేషన్ డీలర్లు మన ఇంటికి వచ్చి మన చేత తంబు వేయించుకొని మేము కేజీ బియ్యం 10 రూపాయలకు కొంటాం లేదా 15 రూపాయలకు కొంటాం అని చెప్పి మన చేత తంబు వేయించుకొని స్పాట్లో మనందరికీ డబ్బులు ఇచ్చి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒక గ్రామంలో వందల రేషన్ కార్డులు ఉంటాయి, ఒక నియోజకవర్గంలో వేల సంఖ్యలో రేషన్ కార్డులు ఉంటాయి. బాగా ఆలోచించండి. వేల సంఖ్యలో రేషన్ కార్డులు ఉన్నప్పుడు వీళ్ళందరూ తంబు వేయించుకో మరి వాళ్ళ దగ్గర వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నారు. నా దగ్గర తంబు వేయించుకున్నారు. సపోజు నేను బియ్యం ఆ పంచాయతీ నుంచి మోసుకురాలేనుగా, నేనే తంబేసి కేజీ 10 రూపాయలకు 15 రూపాయలకు అమ్మేసి వస్తున్నా. ఈరోజు నేను అమ్మడమే కాదు, నేను తంబేడే కాదు, రాష్ట్రంలో కొన్ని లక్షల మంది తంబేసి డబ్బులు తీసుకుంటున్నారు. ఇదందరికీ మన ఫాలోవర్స్, సరే మీరు ఫాలోవర్స్ వదిలేండి, కొంతమంది బయట నుంచి వచ్చి మన వీడియో చూస్తారు కదా, వాళ్ళ మట్టుకి జెన్యున్గా కామెంట్ చేయండి, మీ గ్రామంలో మీ నియోజకవర్గంలో జరుగుతుందా లేదా. నేను ఎందుకు చెప్తానంటే పేద ప్రజల పొట్ట కొట్టి ఎన్ని రోజులు మీరు లక్షల లక్షలు డబ్బు సంపాదించుకుంటారు? మీకు పేద ప్రజలు బాగుపడటం ముఖ్యమా, మీరు జేబులు నింపుకోవడం ముఖ్యమా? నేను అడుగుతున్నా ఈరోజు కూటమి ప్రభుత్వం బాబు గారిని, అయ్యా బాబు గారు, రాష్ట్రంలో ఏం జరుగుతుంది మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. మీకు ఆల్రెడీ గతంలో ఎమ్మెల్యేలు కూడా తెలియజేశారు, సార్ మన రాష్ట్రంలో లక్షల్లో ఇన్కమ్ తెస్తున్నారు ఒక డీలరు, లక్షల్లో వేలలో కూడా కాదు, లక్షల్లో సంపాదిస్తున్నాడు ఒక డీలర్, ఒక నెలకి లక్షల్లో సంపాదిస్తున్నాడు అని చెప్పి చంద్రబాబు గారికి కొంతమంది ఎమ్మెల్యేలు తెలియజేస్తే, ఈరోజు ఎవరైతే తెలియజేసిన ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు చంద్రబాబు గారికి ఈరోజు పగ అయిపోయారు. పగ అయిపోయి వాళ్ళ పదవులకు రాజీనామా చేసి పక్క పార్టీలోకి కూడా వెళ్ళిపోయారు. ఎనీవే సరే, బాబు గారి నిర్ణయాలన్నీ ఎలా ఉంటాయంటే 2014లో చంద్రబాబు గారు సీఎం అయినప్పుడు కూడా ఇదే పద్ధతి నడిచింది. నడిచినప్పుడు రేషన్ డీలర్లు లక్షలు లక్షలు సంపాదించుకున్నారు, కాంట్రాక్టర్ లక్షలు లక్షలు సంపాదించుకున్నారు. ఎందుకు తెలుసా? నెక్స్ట్ 5 సంవత్సరాలు మన ప్రభుత్వం వచ్చినా కూడా రాకపోయినట్టే. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు లక్షలు లక్షలు డబ్బులు సంపాదించుకుంటారు. తర్వాత 5 సంవత్సరాలు రాకపోయినా వీళ్ళకి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇప్పుడు సంపాదించుకున్న డబ్బు ఉంది కదా, ఆ డబ్బులు పెట్టి వీళ్ళు రొటేషన్ చేసుకుని మళ్ళీ యథావిధిగా ఒక స్థాయిలోకి వచ్చేస్తారు. ఓకే, ఈరోజు జగన్ గారు పెట్టిన వాహనాన్ని మీరు ఎత్తివేశారు, ఓకే, బాగానే ఉంది. అదే ప్లేస్లో మీరు చంద్రన్న వాహనం అని చెప్పి ఒక వాహనాన్ని విడుదల చేసి ఎందుకు ప్రతి ఒక్క గ్రామానికి వచ్చి రేషన్ బియ్యం సప్లై చేయకూడదు? ఒక పంచాయతీలో ఒక రేషన్ బియ్యం ఇవ్వడానికి అన్ని సరుకులు ఆడ దొరకడానికి ఒక దుకాణం ఓపెన్ చేశారు. ఈరోజు గ్రామం నుంచి ఏ ఒక్క పేద కుటుంబానికి చెందిన వాళ్ళైనా సరే ఆ పంచాయతీకి వెళ్ళి రేషన్ బియ్యం తీసుకున్నట్టు ఎవరన్నా ఉన్నారా? ఏ ఒక్కరన్నా తీసుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎంత అన్యాయం జరుగుతుందండి మన రాష్ట్రంలో. ఎవడన్నా ప్రశ్నించి మాట్లాడితే వాడి ఛానల్ మీద దాడులు చేయడం, వాడి గొంతు నొక్కడం, ఈ తప్ప ఇంకేమన్నా తెలుసా మీకు? ఇవే చేస్తున్నారు మీరు. ఇంకా ఏ ఒక్కరైనా సరే గ్రామం నుంచి ఒక పంచాయతీకి వెళ్ళి ఒక 20 కేజీలు 10 కేజీలు రేషన్ బియ్యం తీసుకొని నెత్తి మీద మూట పట్టుకుని నడుచుకుంటూ రావాలంటే 10 కిలోమీటర్లు ఉంటుంది. 10 కిలోమీటర్లు పంచాయతీకి గ్రామానికి 10 కిలోమీటర్లు ఎవరన్నా పని మానుకొని పోయి ఆ రేషన్ బియ్యం తీసుకొని వస్తారండి? పోనీ ఒకవేళ పని మానుకొని అక్కడికి వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళంగానే సర్వర్ రావట్లేదు, నీ ఏలు ముద్ర సరిగా పడట్లేదు, నువ్వు ఆధార్ సెంటర్కి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు, సచివాలయంకి వెళ్ళు, ఆడికి వెళ్ళి మళ్ళీ ఆధార్ సరిగ్గా చేయించుకురా, ఏవో ఏంటేంటో కాకమ్మ కబుర్లండి. నిజంగా మన రాష్ట్రంలో ఇంత అన్యాయం జరుగుతుంటే చంద్రబాబు గారు ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారు? పోనీ నియోజకవర్గంలో ఇంత అక్రమాలు, అన్యాయాలు, లక్ష లక్షలు డబ్బులు సంపాదిస్తుంటే ఎమ్మెల్యేలు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? దీన్ని బట్టి మనం అందరం బాగా అర్థం చేసుకోవాలి. ఎమ్మెల్యేలు మౌనంగా ఉన్నారంటే ఇది పైనుంచి వచ్చిన ఆర్డర్, ఓకేనా? పైనుంచి ఆర్డర్ వచ్చినప్పుడు కింద స్థాయిలో ఎవరైతే లక్షలు లక్షలు సంపాదిస్తున్నారో అదే లక్ష లక్షల్లో కమిషన్ మొత్తం పై స్థాయి వరకు వెళ్ళిపోద్ది, దాంట్లో డౌటే లేదు. పై స్థాయిలో అంత పెద్ద కుట్ర జరుగుతున్నప్పుడు అది పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు చేతులు తడుపుకుంటూ వస్తారు. ఈరోజు కింద స్థాయిలోనే లక్ష లక్షలు కుంభకోణం జరుగుతున్నప్పుడు కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరికి జేబుల్లోకి డబ్బులు వెళ్తాయి. అందుకే మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కూడా కళ్ళు మూసుకొని పని చేస్తారు. బాబు గారే కళ్ళు మూసుకొని పని చేస్తున్నాడు. మరి కింద స్థాయిలో ఉన్న ఎమ్మెల్యేలు కళ్ళు మూసుకొని పని చేస్తే తప్పేముంది? తప్పేముంది? ఒక రేషన్ బియ్యం ఒక వాహనం మన విలేజ్కి వచ్చింది 1వ తారీఖు. అలాంటి వాహనాన్ని మీరు ఎత్తునూకి ఒక గ్రామ పంచాయతీలో ఓపెన్ చేశారు. ఎంత అన్యాయం! ఎవడు వెళ్తాడండి గ్రామం నుంచి రేషన్ బియ్యం తెచ్చుకోవడానికి పంచాయతీకి? ఎవడు పని మానుకొని వెళ్తాడు? నేను ఎగ్జాంపుల్ నిజంగా వాస్తవం చెప్తున్నా, మా విలేజ్లో చాలామంది కరువు పనికి పోతారు. అన్ని కులాలు ఉన్నాయి, అందరూ కరువు పనికి పోతారు. అన్ని కులాలు మతాలు ఉన్నాయి, అందరూ కరువు పనికి పోతారు. అయితే వీళ్ళు ఉదయాన్నే కరువు పనికి వెళ్ళిపోతారు. వీళ్ళు కరువు పనికి వెళ్ళొచ్చాక ఉదయం టైం వచ్చేసి 11 అవ్వచ్చు, 10:30 అవుద్ది. ఒకసారి ఫోటో రాలేదనో సర్వర్ రాలేదనో అక్కడే ఉంటారు 11 గంటల దాకా. 11 గంటలకు వచ్చినా సరే జగన్ గారు పంపించిన వాహనం మా విలేజ్లోనే ఉంటుంది. వీళ్ళు 11 గంటలకు వచ్చి తంబేసి రేషన్ బియ్యం తీసుకుంటారు. ఏది అప్పుడు. ఇప్పుడు అట్ట కాదు, మనం నిద్రలేసి బయటకు వచ్చామంటే రేషన్ డీలరు భుజాన ఒక చిన్న బ్యాగ్ ఒకటి తగిలించుకొని ఆ మిషన్, స్కానర్ మిషన్ తీసుకొని మన ఇంటికి వస్తాడు. ఏందిరా బాబు పొద్దున మా ఇంటి మొహానికి వచ్చామంటే, నేను మీరు తమ్మేయండి, కేజీ 10 రూపాయలు లెక్కన కొంటా, ఒక కేజీ 15 రూపాయలు లెక్కన కొంటా, మీరు అంత దూరం వచ్చి బియ్యం తీసుకోలేరు కదా, మీరు అక్కడికి వచ్చిన వేస్ట్, సిగ్నల్ రాదు, సర్వర్ రాదు, ఏంటంటే కాకమ్మర కబుర్లు చెప్పి తంబేర్చుకొని వాళ్ళ దగ్గర ఉన్న బుడ్డ పర్సులో ఉన్న డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి వెళ్తారు. ఎంత అన్యాయం అండి. మన రాష్ట్రంలో ఎంతోమంది పేద ప్రజలు పొట్టగొడుతున్న కూటమి ప్రభుత్వం ఇంకా ఎప్పుడు కళ్ళు తెరిసిద్ది? ఇంకా మీరు అసలు ఉంది నాకు అర్థం కాదు. మన రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఉందరా అంటే ఆ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేయాలి. రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి ఈరోజు సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు ఏ రోజైతే పేద ప్రజలు పొట్ట కొడుతున్నారో ఆ రోజు మీ ప్రభుత్వం కుప్పకూలిపోయినట్టు, ఇదే పేద ప్రజల గుండెల్లో కుప్పకూలిపోయినట్టు. ఎందుకంటే చాలామందికి అర్థం కావట్లా. మేము ఏం చెప్పినా నమ్ముతారు, మేము ఏం చెప్పినా చూస్తూ ఉంటారు, మేము ఏం చేసినా వాళ్ళు ఏమి రిటర్న్ చేసే హక్కు వాళ్ళకి లేదు, వాళ్ళు చేయలేరు కూడా, వాళ్ళ దగ్గర అంత స్తోమత లేదనుకుంటున్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. ఈరోజు ఎక్కడైతే పేద కుటుంబాలకు చెందిన ప్రజలకు అన్యాయం జరిగిందో, రేపు ఇదే పేద కుటుంబ ప్రజలు వాళ్ళు వేసే ఒక ఓటుతోటి మనందరికీ పెద్ద గుణపాఠం చదువుతారు. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం రేషన్ డీలర్లు కేవలం ఒక నెలకు లక్షలు సంపాదిస్తున్నారంటే చంద్రబాబు గారు తెలీదా, ఎమ్మెల్యే గారు తెలీదా, లోకేష్ గారు తెలీదా, పవన్ గారు తెలీదా, నాదెండ్ల మనోహర్ గారికి తెలీదా? మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారే, ఆయన రేషన్ షాపులు ఓపెన్ చేస్తారు కదా ప్రతి నెల, ఆయనకి తెలీదా? ఎందుకు వీళ్ళందరూ మౌనంగా ఉంటున్నారు? ప్రతి నెల వీళ్ళ జేబులోకి డబ్బులు వెళ్తున్నాయి, ప్రతి నెల వెళ్ళిపోతున్నాయి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఏ ఒక్కరైనా సరే జెన్యున్గా కామెంట్ చేయండి. మీ విలేజ్లో ఏ ఒక్కరైనా సరే పంచాయతీకి వెళ్ళి 15 కేజీలు 20 కేజీలు బియ్యం తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ ఒక్కరైనా తెచ్చుకుంటున్నారా? పోనీ మీ గ్రామానికి వచ్చి రేషన్ డీలర్లు మీ చేత తంబు పెట్టించుకొని కేజీ 15 రూపాయలు 10 రూపాయలు లెక్కన మీకు డబ్బులు ఇస్తున్నారు లేదా? మీరు అందరూ వాస్తవాన్ని మాట్లాడుకోవాలి మనం. అదేవిధంగా వీళ్ళు మన చేత తంబు వేయించుకొని కేజీ 15 రూపాయలు 10 రూపాయలు లెక్కన కొంటున్నారు. మన కాడ ఆ రేటు కొంటున్నారంటే వీళ్ళు ఈ రేషన్ బియ్యాన్ని ఏ స్టేట్కి తీసుకెళ్తున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఎంత అమ్ముతున్నారు ఒక కేజీని? ఆ రోజు పవన్ గారు సీజ్ the ship అన్నాడు. రేషన్ బియ్యం అక్రమంగా లక్షల్లో ఆ టన్నులు టన్నులు అటు ట్రాన్స్ఫర్ జరుగుతుంది, సీజ్ the ship అన్నాడు. ఆ షిప్ ఎడిపోయిందో, ఈయన ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? ఈయన సీజ్ the ship అన్నాడు. ఆ షిప్ ఆ నైట్ అక్కడ ఆగిపోయింది, ఉదయాన్నే వెళ్ళిపోయింది. ఉదయాన్నే ఆ షిప్ని ఎవడన్నా ఆపాడా? వీళ్ళ వల్ల అయిద్దా ఆ షిప్ని ఆపడం? ఎందుకండి మన రాష్ట్రంలో కొన్ని లక్షల మంది పేద కుటుంబానికి చెందిన ప్రజలు ఏరుకోరి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఎందుకు? మేనిఫెస్టోలు ఇచ్చిన మీరు ఇచ్చిన హామీలు నమ్మి మీకు ఓట్లేసి గెలిపించారు. మీరైతే ఇంకా జగన్ కంటే పెద్ద గొప్పగా చేస్తారని కాదు, మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు గుడ్డిగా నమ్మి మోసపోయారు. ఒకవేళ మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటన్నా నెరవేరుస్తారంటే అదే లేదు. ఎవడన్నా అడిగితే వాడు నాలుగు కట్ చేస్తా, సూపర్ 6 ఇచ్చేసాం, ఎవడన్నా ముందుకు వస్తే వాడు గొంతు నొక్కుతాం, ఈ మట్టికి చేస్తుందండి. బాగా ఎవరన్నా వైసీపీ ఎక్స్ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తే వాళ్ళ కళ్ళ ముందు రెడ్ బుక్ రాజ్యాంగం జరిగిపోద్ది. కళ్ళ ముందు వాళ్ళ ముందు రెడ్ బుక్ రాజ్యాంగం ఎన్ని రోజులు ఉంటుంది? ఇంకా 3 సంవత్సరాలే, మహాయుధంగా 3 సంవత్సరాలు మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఆ రోజు ఖచ్చితంగా ప్రజలు ఒక గొప్ప తీర్పునిస్తారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, మన కళ్ళ ముందు లక్షల లక్షలు రేషన్ డీలర్ సంపాదిస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు ఇంక ఎంత సంపాదిస్తున్నారు ఒక నెలకి ఎంత సంపాదిస్తున్నారు? పేద ప్రజలు అదే రేషన్ బియ్యం తిని బతుకుతారు. చాలామంది ఉన్నారు ఇదే రేషన్ బియ్యం తిని బతికేవాళ్ళు. అలాంటి వాళ్ళకి పొట్టగొడ కొట్టారంటే మీకు ఉసురు తగలదా? వాళ్ళ పాపం మీకు తగలదా? ఎందుకండి పేద ప్రజలు నోటికాడ కూడి తీసి ఈరోజు మీరు జేబులు నింపుకుంటున్నారు. మీకు ఓట్లు వేసిన పేద ప్రజల పొట్టగొట్టి మీరు హ్యాపీగా లగ్జరీ లైఫ్లో అనిపిస్తున్నారు. ఎంత దారుణం అండి. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం ఇదే విధంగా ప్రతి నీ గ్రామంలో ఉన్న సర్పంచ్లు ఏమనొచ్చు, రేషన్ డీలర్లు అవచ్చు, లక్షల లక్షల డబ్బులు సంపాదించుకొని ముందుకు వెళ్తున్నారు కదా. 100% రాబోయే రోజుల్లో ఇదే MPC MEDIA కూటమి ప్రభుత్వం మీద ఫైట్ చేసింది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏ ఒక్క ఎమ్మెల్యే అయితే అన్యాయానికి అక్రమాలకు పాల్పడి లక్షల లక్షలు డబ్బులు సంపాదిస్తుండో, ఎవరైనా సరే ఎమ్మెల్యే అవ్వచ్చు, సర్పంచ్ అవ్వచ్చు, ఈయన రేషన్ డీలర్ అవ్వచ్చు, ఏ ఒక్కరైతే సరే లక్షల లక్షలు డబ్బులు సంపాదిస్తున్నారు అక్రమంగా పేద ప్రజలు పొట్టగొట్టి, 100% రాబోయే రోజుల్లో మన MPC MEDIA వాళ్ళ మీద ఫైట్ చేయడానికి సిద్ధమైంది. అది ఎంత దూరం ఉన్నా పని ఏమన్నా కానీ దాంట్లో డౌట్ లేదు. మీరందరూ జెన్యున్గా ఆలోచించుకోండి. మన వీడియో చూసినాక మీ గ్రామంలో కానీ మీ నియోజకవర్గంలో నేను చెప్పింది అబద్ధమా నిజమా? నిజమైతే నాకు కామెంట్ చేయండి, అబద్ధమైతే చేయబాకండి. నిజంగా మా గ్రామంలో అన్యాయం జరుగుతుందన్న, మా విలేజ్కి వచ్చి రేషన్ డీలర్ తంబేపించుకొని మాకు డబ్బులు ఇచ్చి వెళ్తున్నారని చెప్పి మీరు కామెంట్ చేయండి. అది నిజమైతేనే. లేదు రావట్లేదు, మేము గ్రామం నుంచి పంచాయతీ వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకుంటున్నాం, 10 కిలోమీటర్లు కానీ 15 కిలోమీటర్లు కానీ ఆ బియ్యం మూటను ఎత్తిన పెట్టి మేము తెచ్చుకుంటున్నాం అని చెప్పి అలా కూడా కామెంట్ చేయండి. 100% మన గ్రామం నుంచి అయితే ఏ ఒక్కరు కూడా పంచాయతీకి వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకోవట్లే. పంచాయతీ నుంచి రేషన్ డీలర్ మన గ్రామం వచ్చి తొంభై వేయించుకొని మంచిగా మనకు డబ్బులు ఇచ్చిపోతున్నారు. నేను చెప్పేది వాస్తవం. ఇంకా ఎవరు ఎన్ని అన్నా అనుకోండి అబ్బా, నేను వాస్తవాన్ని మీ అందరూ తెలియజేయాలనుకున్నా తెలియజేస్తున్నా. Thank you.